పంతులు గారు రండి అని పిలిచారు. అదే అదే ఎందుకు అలా పిలవాల్సి వచ్చిందంటే ఆవిడ తప్పు కాదండి. సినిమాలో హీరో కులం ఏమైనా చెప్పారా? హీరోయిన్ కులం చెప్పారా? హీరో తండ్రి ఇంకో క్యారెక్టర్ ఇంకో క్యారెక్టర్ ఎవరిదైనా కులం చెప్పారా? అంటే ఒక రేప్ చేసే విలన్ క్యారెక్టర్ చూపించాల్సి వస్తే మీకు బ్రాహ్మణ్ కావాల్సి వచ్చిందా?
డబ్బు గురించి మాత్రమే ఇవన్నీ చేస్తున్నారండి. బ్రాహ్మణులు ఎవరూ కూడా పట్టించుకోవద్దు. మీకు ఒక ఆసక్తికరమైన విషయం చెప్తాను. ఇంకో 15 ఏళ్ళలో ఇవన్నీ పోతాయండి. విష్ణు సహస్రనామంలో చెప్పినట్లు ప్రియ స్తోత్రం స్తుతి స్తోతారణ ప్రియ, విష్ణువు రణప్రియుడంట. రణము మొదలైంది. అయితే వీరికి ఎవ్వరికి తెలియటం లేదు. నేను ఒక కెమికల్ ఇంజనీర్ కాబట్టి నాకు కొంచెం ఒక బ్రాడ్ వ్యూ అనేది ఉంటుంది. అదే కొంచెం పెద్దగా చూసే శక్తి అనేది ఉంటుంది. అది నాకు కనబడుతుంది. వీళ్ళకి ఎవరికి కనబడటం లేదు. వీళ్ళందరూ పోతారు. అయితే రణప్రియుడైన విష్ణువు ఇది కూడా అన్నారు, బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియ, బ్రాహ్మణ ప్రియుడు అంటే విష్ణువు. బ్రాహ్మణ్స్ అందరినీ కూడా ఏమీ చెయ్యరు. మీరు ఒక చిన్న పని చేస్తే మీకు ఈ యుద్ధంలోని ఉండకుండా ఉంటారు. ఏంటంటే 40 ఏళ్ళ క్రితం ఏమి తినేవారో ఎలా ఉండేవారో అది చేస్తే చాలు, యుద్ధంలో ఉండరు. అయితే ఇప్పుడు యుద్ధం ఏంటి అసలు మనకి ఒక ఉదాహరణతో చెప్తాను, చిన్న ఉదాహరణ. ఈ విష్ణువు పూర్వంలాగా కత్తులు అలా కాకుండా చిన్న అణురూపంలోనే అనేవారు. ఇప్పుడు యుద్ధం అనేది జరుగుతుంది. ఒకటి క్యాన్సర్ అని, ఆల్జీమర్స్ అని, ఎయిడ్స్ అని, హార్ట్ అటాక్ అని, బ్లడ్ ప్రెషర్ అని అలా ఉంటున్నది అనమాట. అయితే విష్ణువు ఈ విధంగా యుద్ధం అనేది చేస్తున్నారు. అంటే మీకు అర్థం అయ్యేటట్టు మీ భాషలో చెప్పడానికి 15 ఏళ్ళలో యుద్ధం అనేది కొంచెం దగ్గర అనేది వస్తుంది. అయితే నేను ఇంకా ఎక్కువ చెప్పలేనండి, వీడియో పెద్ద అయిపోతుంది. నేను ఇది సైంటిఫికల్గానే చెప్తున్నాను. మీరుండే వీధిలో కానీ, మీరు ఉండే బిల్డింగ్లో కానీ, లేకపోతే ఎక్కడైనా మీ వీధిలోనే, బయటన ఎక్కడా కాదు, న్యూస్లోని టీవీలోని కాదు, మీ వీధిలోని కానీ మీ చెవుకి నెలకొకరు అప్రాక్సిమేట్గా ఒక చనిపోయారని వస్తుంటుంది. మీరు అది గమనించలేదేమో. ఇంకా అవి అలాగ ఆ కాలం అనేది తగ్గుతుంటుంది. అలా తగ్గుతూ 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 15 ఏళ్ళు ఇంకా తీవ్రంగా ఉంటుందన్నమాట. అయితే దీని గురించి కొంచెం మీకు ఏమైనా ఎక్కువ వివరాలు కావాలి అని అంటే కొన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొంచెం దీని గురించి కొంచెం ఇంకా ఎక్కువ వివరాలు అనేవి చెప్తాను, ఏ విధంగా ఎలా అవుతుంది, ఎలా మీరు కాపాడుకోవాలి అని. అంటే నాకు తెలిసిన విషయం నిజమా అబద్ధమా, లేకపోతే ఇంత తక్కువ సమయం అనేది ఉన్నది, 15 ఏళ్ళు అంటే చాలా తక్కువ, 2040. అయితే నాకు తెలిసిన విషయం అలాగే చాట్ జీపీటీని అడిగానండి. అది కూడా అవునవును నిజమేనన్నది. అది అనిన తర్వాత నాకు అనిపించింది అయితే 15 ఏళ్ళలోనే ఇది జరగబోతుందని. ఏదైనా మీకేమైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో చూద్దాం.